నమస్తే, welcome to CLUE today news. వర్షాకాలం సీజనల్ వ్యాధులు గ్రామాలలో వ్యాపిస్తున్నాయని గ్రహించి ప్రజలందరూ బాగుండాలని రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం గట్టు ఇప్పలపల్లి గ్రామంలో ఈరోజు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్, తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ శ్రీ ఉప్పల వెంకటేష్ ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అనుభవజ్ఞులైన డాక్టర్ అఖిల్, డాక్టర్ అనిల్ మరియు కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు గట్టు ఇప్పలపల్లి గ్రామంలో బీపీ, షుగర్ టెస్టులు చేసి 416 మందికి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జబ్బులు, దగ్గు, వైరల్ ఫీవర్ వంటి వ్యాధుల బారిన వారికి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మందులు పంపిణీ చేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్, గ్రామ మాజీ సర్పంచ్ జయమ్మ వెంకటయ్య గౌడ్, సంఘం తాలూకా కన్వీనర్ అశోక్ గౌడ్, నూనె రాఘవేందర్, బొల్లి కృష్ణ, ఆంజనేయులు గౌడ్, చంద్రశేఖర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, కిషన్ రెడ్డి, మాజీ సర్పంచ్ మైసయ్య, పాపిరెడ్డి, మండల్ కృష్ణయ్య, రేణురెడ్డి, నాగరాజు, చెన్నయ్య, బుచ్చిబాబు, అంజయ్య, భాస్కర్, శ్రీశైలం, గ్రామ పెద్దలు, యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తలకొండపల్లి మండలం, కల్వకుర్తి నియోజకవర్గం. గత కొన్ని రోజుల నుండి తలకొండపల్లి మండలంలో ఈ వర్షాల కారణంగా డెంగ్యూ వ్యాధులు, విషజ్వరాలు, గ్రామాలలో టైఫాయిడ్ రోగాలతో బాధపడుతున్న వాళ్ళకి ఉపశమనం కల్పించాలి. గ్రామాలలో వైద్యం అందని పరిసర గ్రామాలలో, మారుమూల గ్రామాల్లో కూడా హైదరాబాదు నుంచి ప్రముఖ డాక్టర్లను తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో Uppala charitable trust, Lions Club of Amangal, Kamineni hospitals వైద్య బృందం ద్వారా ఈరోజు వారందరి ఈ తలకొండపల్లి గట్టుపల్లపల్లి పాత గ్రామ పంచాయతీ యాజమాన్యం సందర్భంగా సౌజన్యంతో కూడా ఇక్కడున్న యువకులు, ఇక్కడున్న మంచి భావజ్వాలమున్న నాయకులు, ఈ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళందరినీ సహకారం తీసుకొని ఈ గ్రామంలో ఉన్న పేదవాళ్లకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు బాగు చేయాలనే సంకల్పంతో ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని గట్టుపల్లపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ గట్టుపల్లపల్లి గ్రామంలో సుమారుగా ఒక 400 మంది వరకు ఈరోజు ఈ యొక్క వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్ద రోగాలు ఉండే వాళ్ళని కూడా మా డాక్టర్స్ గుర్తించి వాళ్ళకు హైదరాబాద్లో చికిత్సా కార్పొరేట్కు కూడా తీసుకుపోయే అవకాశాలను గతంలో కూడా తీసుకుపోయినాం. గతంలో ఒక 100 రోజులు 100 వైద్య క్యాంపులను ఏర్పాటు చేసినాం కల్వకుర్తి నియోజకవర్గంలో. కరోనా సమయంలో 15,000 మందికి కరోనా కిట్లను అందించినాం ఈ గ్రామీణ ప్రాంతాలలో. ఈ సంవత్సరం ఇప్పుడున్న ఈ వర్షాలకి కేవలం మా తలకొండపల్లి మండలం కేంద్రం, మేము పుట్టిన గడ్డ కాబట్టి ఈ తలకొండపల్లి గడ్డలో 30 గ్రామాలు 30 రోజులు హాలిడేస్ వదిలిపెట్టి ప్రతి గ్రామాన్ని ఒకరోజు ఎంచుకొని నిర్వరికంగా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాలను ఈ యొక్క విష జ్వరాల నుండి ఈ ప్రజలను కాపాడాలి, మా ప్రాంతంలో ఉన్న పేదవాళ్లకు వైద్యాన్ని అందించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినాం. రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాలలో ఉన్న నాయకులు, యువకులు, గ్రామాలలో ఉన్న మంచి కోరుకునే మేధావులందరూ దీనికి సహకరిస్తున్నారు. గ్రామాలలో ఉన్న ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.